బాలికలు ఆత్మరక్షణ విద్యలు నేర్చుకోవడం ద్వారా ఆపత్కాల సమయాల్లో తమకు తాము రక్షణ పొందవచ్చని రాయదుర్గం స్త్రీ శిశు సంక్షేమ శాఖ సిడిపిఓ పద్మావతి అన్నారు. కిషోరి వికాసం పేరుతో రాయదుర్గం పట్టణంలోని గర్ల్స్ హై స్కూల్, బాలగంగాధర్ తిలక్ పాఠశాల, గర్ల్స్ జూనియర్ కళాశాలతో పాటు వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో ఆత్మరక్షణ విద్యపై బుధవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. జిల్లా నుంచి వచ్చిన ప్రత్యేక బృందాలు బాలికలకు ఆత్మరక్షణపై తర్ఫీదు ఇచ్చారు. హెల్ప్ లైన్ నంబర్లు, అలాగే బాలికల రక్షణ చట్టాల గురించి వివరించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు జయప్రద, ఐసిడిఎస్ సూపర్వైజర్లు, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈ చేయిని ఇలా తిప్పినామంటే చాలు, అది ఇరిగిపోతుంది. అది చూడమ్మా, కనపడుతుంది నీకు అప్పుడే కదా? అంటే నొప్పి నీకు కనపడుతుంది చిన్నగా అంటున్నా. పెయిన్ వస్తుంది, గట్టిగా అన్నామనుకో ఇరిగిపోతుంది. మీ మీదకి ఎవరైనా చేస్తే ఇచ్చేసి ఏం తప్పులేదు. అర్థమవుతుందా? పట్టుకోండి, అల్లాడించండి చిన్నగా అంతే. అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది నొప్పి. అర్థమవుతుందా? మీ మీ పిల్లలు మీరు కాపాడుకోవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. అంతే. ఇంకోసారి నేర్పిస్తాము, కటాస్ నేర్పిస్తాము, ఫైట్ నేర్పిస్తాము, కిక్ నేర్పిస్తాము, టోర్నమెంట్ పోయి గెలుచుకొచ్చుకుంటుంటారు. ఆడపిల్లలు మాత్రం నేర్పించాం, చిన్న వయసు వాళ్ళకి అస్సలు నేర్పించాం. ఎందుకంటే వాళ్ళు ఇట్లా నేర్పితే ఈజీగా ఎత్తపోవచ్చు ఎవరినైనా కూడా. ఎందుకంటే వాళ్ళకి పెయిన్ లేక తీసుకెళ్ళి ఏం చేయబడుతుంది, ప్రాక్టీస్ ఉండేవాళ్ళు. ఓకే, మా గొంతు చేతి నేర్చుకున్నామా? మీరు గొంతు పట్టుకోండి ఒకటి రెండు చేతులు. మా మీరందరూ లెఫ్ట్ హ్యాండ్ పైకి ఎత్తండి. మిగతా పిల్లలు కూడా మీరు ఇప్పుడు మనం మామూలు ఇలా కొట్టేసాక.
పేరు పి సాయిశ్రీ దీప్తి. నేను 9వ తరగతి చదువుతున్నాను. జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల, రాయదుర్గం. మేము ఈరోజు సెల్ఫ్ స్ట్రెంథనింగ్ సెల్ఫ్స్ అనే ప్రోగ్రామ్కి హాజరయ్యాము. ఇది మా స్కూల్లో జరిగింది. ఈ ప్రోగ్రామ్ని కలెక్టర్ వినోద్ కుమార్ సార్ మరియు అసిస్టెంట్ కలెక్టర్ వినూత్న మేడం గారు మాకు జరిగేలా చేశారు. మరియు 100 విద్యా సంస్థలకు మరియు 50,000 మంది బాలికలకు ఇది చెప్పాలని మా ప్రోత్సాహం. మరియు ఈరోజు మాకు కరాటీ సార్ వచ్చారు. కరాటీ సార్ మేము ఎలా సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలి, సెల్ఫ్ ఏమైనా ఆపదలో ఉన్నప్పుడు ఎలా సెల్ఫ్ డిఫెన్స్ జరగాలి, ఇవన్నీ ఎక్సర్సైజ్ యాక్ట్ టెక్నిక్స్ మాకు చెప్పారు. మరియు మాకు మా స్కూల్లో ఒక girls student club, girls safety club కూడా మా స్టూడెంట్స్లో 10 మెంబర్స్ ఇది అయ్యా గ్రూప్ ఫామ్ అయ్యారు. మరియు కళా జాతర వాళ్ళు మాకు లింగ నిర్ధారణ గురించి మరియు చైల్డ్ మ్యారేజెస్ గురించి మరియు హెల్ప్ లైన్ నంబర్స్ గురించి మాకు చెప్పారు. నార్మల్గా అయితే మాకు 100, 108 మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు కళా జాతర వాళ్ళు వచ్చి మాకు 1098 child help line number మరియు 181 women help line number మరియు 112 అంటే అత్యవసర హెల్ప్ లైన్ నంబర్, 104 వైద్య సహాయ హెల్ప్ లైన్ నంబర్ మరియు 101 fire help line number, 1073 road ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళని రక్షించడానికి మేము ఫోన్ చేసేది 1073 మరియు 1930. సైబర్ స్కామ్స్ ఇప్పుడు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి అలాంటి హెల్ప్ లైన్ నంబర్స్ ఎన్నో చెప్పారు. మరియు వాళ్ళు మాకు చైల్డ్ మ్యారేజ్ చేయకూడదు, మరి చైల్డ్ మ్యారేజ్ చేయకూడదు, లింగ నిర్ధారణ అనేది మనం కనుక్కోకూడదు అని వాళ్ళు మాకు డ్రామా లాగా చేసి కూడా చూపించారు. మాకు ఎంతో అవగాహన చెందాము మేము వాళ్ళ యాక్ట్తో. మరి మాకు ఇంకా ఎవరైనా మనల్ని ఫొటోస్, వీడియోస్ తీసి బ్లాక్మెయిల్ చేస్తే మనము 1098కి కాల్ చేస్తే వాళ్ళు పోలీస్ వాళ్ళు వచ్చి వాళ్ళని జైలుకి 20 ఇయర్స్ జైల్లో ఉంచుతారని మాకు చెప్పారు. మళ్ళీ 12 ఇయర్స్ కింద చిన్నగా ఉన్న పిల్లలని అత్యాచారం జరిగితే వాళ్ళని పట్టుకొని మరణశిక్ష విధిస్తారు అని కూడా మాకు చెప్పారు. ఇదంతా మాకు అందజేసినందుకు అసిస్టెంట్ కలెక్టర్ వినూత్న మేడం గారికి మేము ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thanks.
నా పేరు నవ్యశ్రీ. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. స్ట్రెంథనింగ్ సెల్స్ అనే కార్యక్రమం ఏ స్టేట్లో లేని విధంగా మన అనంతపురం జిల్లాలో నిర్వహించారు. గౌరవనీయులైన కలెక్టర్ వినోద్ కుమార్ సార్ గారి సహకారంతో మరియు వారి అసిస్టెంట్ కలెక్టర్ వినూత్న మేడం గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. బాలికలు ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు ఈ సమాజంలో. కావున బాలికలు స్వీయ రక్షణ కోసం 100 విద్యా సంస్థల్లో 50,000 మంది పిల్లలకు దీనిపై అవగాహన కల్పించారు. ఐసిడిఎస్ సిబ్బంది మరియు సిడిపిఓ వారు ఈ కార్యక్రమంలో చెప్పిన విషయాలు పిల్లల ఆత్మరక్షణ బాలికల తల్లిదండ్రులకు చెప్పాల్సి ఉంటుందని అన్నారు.
కరాటే సార్ వారు కూడా మా స్కూల్కి వచ్చి అన్ని కరాటే సార్ వారు మా స్కూల్కి వచ్చి ఏ సమస్య ఉన్న ఆడపిల్లలకు కొన్ని టెక్నిక్స్, మెలకువలు చెప్పారు. కళా జాతర వాళ్ళు కూడా 10 మంది ఒక క్లబ్గా వచ్చి ఆడపిల్లల చట్టాలను, ఆ చట్టాలను ఉల్లంఘిస్తే ఏ ఏ శిక్షలు పడతాయో చెప్పారు. అలాగే కొన్ని హెల్ప్ లైన్ నంబర్స్ కూడా చెప్పారు. 1098 child help line number మరియు 181 women help line number, 112 జాతీయ ఏమైనా కొన్ని అత్యవసర సమయాల్లో ఉన్నప్పుడు ఈ హెల్ప్ లైన్కు డయల్ చేయాలి. మళ్ళీ 104 వైద్య సహాయ హెల్ప్ లైన్. ఏమైనా ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తే మనకి ఎవరు అత్యవసర సమయాలు లేకుంటే 104కి నంబర్కి కాల్ చేయాలి. 108 ambulance number, 1930. ఇప్పుడు కొన్ని హ్యాకర్ ఫోన్ కాల్స్ వస్తాయి కాబట్టి ఈ హెల్ప్ లైన్ నంబర్ని పెట్టారు. 1906 LPG gas ఏమైనా అయినప్పుడు ఈ నంబర్కి ఫోన్ చేయాలి. 1073 రోడ్ ప్రమాదాల్లో ఉన్నప్పుడు ఈ హెల్ప్ లైన్ నంబర్కు డయల్ చేయాలి. ఈ అవకాశం ఇచ్చిన వినూత్న మేడం గారికి నా ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.